ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది వాళ్ళ జాతకం ఎవరికన్నా దగ్గరికి వెళ్ళి చూపించినప్పుడు గురువు గారు కానీ, పంతులు గారు కానీ, జ్యోతిష్కులు కానీ ఓ మాట చెప్తూ ఉంటారు, మీ జాతకంలో గురుబలం తగ్గిందండి అని చెప్తూ ఉంటారు. సహజంగా గురువు చాలా ఇంపార్టెంట్. గురుబలం ఎప్పుడు బాగుండాలి. గురుబలం లేకపోతే ఏమీ చేయలేం. గురుబలం సరిగా లేకపోతే చేసే పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు ఎన్నో మరెన్నో ఎన్నెన్నో వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా గురువు అనుకూలంగా ఉంటే శని భగవానుడు కూడా ఏమీ చేయలేడు. సో మనకి ఏదైనా ఎప్పుడైనా మన జాతకరీత్యా పరిశీలించినప్పుడు కానీ, మన పేరు బలాన్ని బట్టి కానీ, మన నక్షత్ర బలాన్ని బట్టి కానీ, గ్రహ సంచారాన్ని బట్టి కానీ ఏదైనా గురుబలం సరిగా లేదు అని అంటే మనం ఏం చేయాలి అని అంటే, మీరు ఎక్కువగా దక్షిణామూర్తిని పూజించాలి. అంటే దక్షిణామూర్తి అనేది ప్రత్యేకంగా టెంపుల్స్ ఉండవు, చాలా తక్కువ. నాకు తెలిసి ఒక 3-4 ప్రదేశాలు, అందులో అరుణాచలం ఒకటి. కానీ ఎక్కడైతే ప్రతి శివాలయం ఉంటుందో ప్రతి శివాలయంలో దక్షిణం వైపు దక్షిణామూర్తి ఓ కాలు కింద పెట్టి ఓ కాలు పైన పెట్టి చెట్టు కింద కూర్చో ఉంటాడు. అతను దక్షిణామూర్తి. అంటే ప్రతి సోమవారం నాడు దక్షిణామూర్తికి గురువు శివుడు కనుక ప్రతి సోమవారం నాడు మీరు శివాలయంకి వెళ్ళి దక్షిణాన ఉన్న దక్షిణామూర్తికి సోమవారం గురువారం రోజు ఎండు ఖర్జూరాలు అక్కడ పెట్టండి. వీలున్నంత వరకు సోమవారం రోజు ఎండు ఖర్జూరు, గురువారం రోజు కాస్త తేనె తీసుకొని వెళ్ళి దక్షిణామూర్తికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే కాస్త గంధము పసుపు గురువారం నాడు తీసుకొని వెళ్ళి ఆ గుళ్ళో పంతులు గారికి దానం ఇస్తే మీకు గురుబలం పెరుగుతుంది. అలాగే బాగా పండుండే అరటి పండ్లు ఏమైతే ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళి గోమాతకి పెడితే మీకు గురుబలం పెరుగుతుంది, మీకు గురు అనుగ్రహం ఉంటుంది. అలాగే ప్రతి గురువారం నాడు మీరు తలస్నానం చేసి హనీ కలర్ లేదా లెమన్ ఎల్లో కలర్ డ్రెస్ ధరిస్తే, ఆడవారు కానీ మగవారు కానీ, ఆడవారైతే డ్రెస్ లేదు మీరు ఏదైనా షర్ట్ అన్నా లేదు శారీ అన్నా పర్వాలేదు, మగవారైతే షర్ట్ కానీ టీ షర్ట్ కానీ హనీ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ధరిస్తే చాలా మంచిది. అలాగే ఒకవేళ మీ లగ్న బలాన్ని బట్టి, అంటే మీ జాతకంలో ఏదన్నా లగ్నంలో గురువు ఉన్నాడు అనుకోండి, అంటే మీ లగ్నాధిపతి గురువు కాబట్టి మీరు ఎల్లో సఫైర్ పెట్టాలి, అనగా ఈ రింగ్ ధరించాలి. బంగారంలోనే పెడితే చాలా మంచిది. ఇది వెండిలో ధరించడం అంత ఉపయోగం ఉండదు. వీలున్నంత వరకు మీరు కుడి చేతి చూపుడు వెలికి ఎల్లో సఫైర్ ధరించండి. పెడితే మీకు గురువు పర్మనెంట్గా స్టాండర్డ్గా ఉంటాడు. నా లగ్నంలో గురువు, నా లగ్నాధిపతి గురువు కాబట్టి నేను ఎల్లో సఫైర్ పెట్టాను, అది కూడా బంగారంలోనే పెట్టాలి. అంటే గురువు బాగుంటే అన్నీ ఉన్నట్టే, ఇది గురువు వేలు కనుక. అలా మీకు గురుబలం తక్కువగా ఉంది అని మీరు చెప్పినప్పుడు నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మీ నిత్య జీవితంలోనే ఓ పెద్దగా ఏమీ కాదు. మీరు గురువారం సోమవారం నాడు, సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి శివుడికో పాలాభిషేకం చేయించి ఒక 2 ఎండు ఖర్జూరాలు దక్షిణామూర్తికి పెట్టండి. గురువారం నాడు ఓ గంధం పసుపు పంతులు గారికి దానం ఇచ్చి వీలునంత వరకు దక్షిణామూర్తికి మీరు తేనెతో అభిషేకం చేయండి. లేదు తేనెన పంతులు గారికి అభిషేకం ఇవ్వండి. ఇలా వారంలో ఒకరోజు చేస్తే కరెక్ట్గా 7 వారాలు చేస్తే మీకు గురుబలం పెరిగి శని తగ్గిపోతుంది. గురువు మీకు అనుకూలంగా ఉంటాడు. ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ, పెళ్ళికి కానీ, ఎదుగుదలకు కానీ, మనశ్శాంతికి కానీ, ఆరోగ్యానికి కానీ, దేనికైనా గురువు బాగుండాలి ఫస్ట్. గురువు అనుకూలత లేకపోతే ఏమీ చేయలేవు. అలాగే మీ జీవితంలో మీకు నచ్చితే ఎవరైనా గురువు గారు ఉంటే అది ఆంతరికంగా కానీ, మానసికంగా కానీ, మామూలుగా కానీ ఓ మంచి గురువు గారితో సలహాలు సూచనలు తీసుకొని ఫాలో అవ్వండి. అంతేగాని వాళ్ళు ఏం చెప్తే అది మాకు దక్షిణలు ఇవ్వండి, సంభావనలు ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇవన్నీ ఇస్తే మీకు గురుబలం పెరుగుతుంది అన్నది అపోహ. అది వేరే. మీకు నచ్చితే, వాళ్ళు అడిగితే కాదు, మీకు నచ్చితే ఏదైనా మీరు చేయండి అంతే తప్ప డిమాండ్ చేసి మాత్రం కాదు. గురువు అనేది దక్షిణామూర్తి. గురువు అనేది మామూలు గురువు గారు కూడా ఉండొచ్చు, నేను తప్పని చెప్పట్లేదు. మన జాతకరీత్యా గురువు అంటే దక్షిణామూర్తి. కనుక నేను చెప్పిన చిన్నపాటి పూజా విధానం పాటించి మీ జాతకంలో గురుబలం పెరిగేలాగా చూడండి. కృష్ణ.